నమస్తే. జగన్పై రాయి దాడి రోజుకో మలుపు తిరుగుతూ వస్తుంది. అయితే ఈ యొక్క రాయి కథా చిత్రం ఎటు తిరగబోతుంది? అయితే దీనిపైన చాలామంది వైసీపీ నాయకులు స్పందించారు. కానీ ఈరోజు విజయసాయిరెడ్డి మార్నింగ్ పెట్టిన ట్వీట్ ఏంది, దాని గురించి మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, రాయి దాడి జరిగి చాలా రోజులైంది, రోజుకో మలుపు తిరుగుతుంది. గులకరాయి సతీష్ కాస్త మళ్ళీ దుర్గారావు అన్నారు, తూచ్ అసలు దుర్గారావు కాదని చెప్పేసి వదిలేశారు. అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుంది? విజయసాయి పెట్టినటువంటి ట్వీట్ గురించి మీరేం చెప్పబోతున్నారు?
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ అవుతూ ఉన్నాయి. అంటే క్లియర్ కావడం ఇన్ the sense ఏంటి అంటే, ఇప్పుడు సతీష్ని తీసుకెళ్ళి ఏదో స్టేట్మెంట్ ఇప్పించి దుర్గారావుని ఇరికించాలని చూశారు. మరి ఎంత చెప్పినా కానీ దుర్గారావు అవే విషయాలు చెప్తున్నాడు. ఫోన్ కూడా ఇచ్చేసాడు, నా కాల్ డేటా చూసుకోండి మీరు, ఏం కావాలంటే అది అని చెప్పి అతను దుర్గారావు చెప్పాడు. చివరికి దుర్గారావు ఎట్లా దీన్ని ఇందులో ఈ కేసులో ఫిట్ ఇన్ అవుతాడో పోలీసులకే అర్థం కాల. దుర్గారావును వదిలేశారు. దుర్గారావు గనక దొరికున్నట్టయితే, అంటే దుర్గారావుని వాళ్ళు పోలీసులు గనక ఫిక్స్ చే సక్సెస్ఫుల్గా ఫిక్స్ చేసినట్టయితే స్టోరీ ఇంకోలాగా ఉండేది. నెక్స్ట్ తెలుగుదేశం నాయకుడు bonda ఉమని వేసేసేవాళ్ళు. ఇదే యాక్చువల్ ప్లాన్. ఇది స్క్రిప్ట్ ఎట్లా ఉందంటే, ఫస్ట్ ఎవరో ఒక అమాయకుడిని తీసుకురావటం, ఆ అమాయకుడి మీద కేసు పెట్టేసి అతనితోటి స్టేట్మెంట్ తీసేసుకొని, ఆ తర్వాత ఇంకొక అతన్ని అరెస్ట్ చేసి అత అతని ద్వారా bonda ఉమని వేసేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ సక్సెస్ కాలే. ఇప్పుడు ఈ ఎవరైతే ఫస్ట్ అరెస్ట్ చేసిన సతీష్ ఎవరైతే ఉన్నాడో సతీష్ దగ్గరే కథ అడ్డం తిరిగింది. ఎందుకంటే అసలు సతీష్ని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ సింగ్నగర్ వడ్డెర బస్తీ వాళ్ళందరూ కూడా దాదాపుగా తిరుగుబాటు చేశారు. ఆ పిల్లగాడు రోజు కూలీకి వెళ్ళి ఏదో కుటుంబంలో ఏదో ఆసరాగా ఉంటున్నాడు. అతన్ని అతనికి అసలు రాయేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు వేస్తాడు? అతను బతుకేదో అతను బతుకుతుంటే అతన్ని తీసుకెళ్ళి అతన్ని అతని ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి మీరు ఇట్లా చేస్తారా అని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగారు. ఆ తర్వాత ఏదో పెట్టేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు అతన్ని. ఏదో రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ ఏదో ఇచ్చారు. తర్వాత దుర్గారావుని ఫిక్స్ చేద్దాం అనుకుంటే కుదరలేదు. ఇప్పుడు bonda ఉమని కూడా ఫిక్స్ చేయడానికి కుదరలా దాదాపుగా. ఇప్పుడు కొత్తగా ఇంకేం చేస్తారో మనకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే కుదరలేదు.
ఈ లోపల ఏం జరిగింది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దీని మీద వివరణ అడిగారు కదా, అసలు ఏంది కథ కమామిష ఏంటి అని.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళేదో ఎంక్వైరీ చేసి, నేను మొదటి నుంచి చెప్తున్న పాయింట్ ఒకటే పాయింట్, స్థానిక పోలీసులు సీఎం సెక్యూరిటీ దగ్గర నుంచి స్థానిక పోలీసుల వరకు అందరూ జగన్మోహన్ రెడ్డికి ప్రొటెక్షన్ ఇవ్వటంలో విఫలమయ్యారు అనే పాయింట్ నేను మొదటి నుంచి చెప్తున్నా.
హ్మ్. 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 అవును. అవును.
అట్లా విఫలమైన వాళ్ళని పిలిచి ఎన్నికల సంఘం ఏమైంది ఆ కేసు అని అడిగితే వాడు ఏం చెప్తాడు
హ్మ్. హ్మ్. అవును.
అనేది నా ప్రధానమైన పాయింట్.
అవును.
విఫలమైందే వాళ్ళు కదా, వాళ్ళనే పిలిచి ఎంక్వైరీ చేస్తే ఏమవుతుంది?
అవును. హ్మ్.
సపరేట్గా ఇతర రాష్ట్రాల నుంచి ఎవరినన్నా పోలీస్ ఆఫీసర్లను పంపించి ఈ కేసు మీద పూర్వపరాలు పరిశీలించండి అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పి ఉంటే ఈ స్టోరీ ఇంకో వేరుగా ఉండేది.
హ్మ్. అవును. అవును.
అది చేయకుండా ఎవరైతే ముఖ్యమంత్రికి భద్రత కల్పించటంలో విఫలమయ్యారో అదే పోలీసుల్ని మళ్ళీ మళ్ళీ అడిగితే వాళ్ళు ఏం చెప్పాలో అదే చెప్పారు, చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
చివరికి ఇప్పుడు ఫైనల్ ట్విస్ట్ ఏంటి అంటే, కేంద్ర ఎన్నికల సంఘానికి స్పష్టంగా అర్థమైంది ఏంటి అంటే, కరెంటు తీసేసిన అంశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు కరెంటు ఎందుకు తీసేయించారని ఇప్పుడు అడుగుతున్నారు లేటెస్ట్.
హ్మ్. హ్మ్.
అసలు పోలీసులు వీవీఐపీ మూమెంట్లో పోలీసులు కరెంట్ ఎందుకు తీసేయించారు అని ఎన్నికల సంఘం అడుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీసుల ఇది కొంత కొంత టైట్ పొజిషన్లోకి వచ్చి ఉన్నది.
హ్మ్. అవును.
ఏదో రాయిదాడి జరిగిందో చేసుకున్నారో ఏదో జరిగింది, దాని ద్వారా తెలుగుదేశాన్ని ఫిక్స్ చేద్దాం అనుకున్న ప్లాన్ మొత్తం ఇప్పుడు పోలీసులు ఫిక్స్ అయ్యే స్థాయికి వచ్చింది.
అవును. అవును.
మరి దీని నుంచి ఎట తప్పుకోవాలి, ఎట్లా తప్పించుకోవాలి అని వాళ్ళు రకరకాలుగా ప్లాన్లు వేస్తున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏప్రిల్ పద్నాలుగో తారీఖున nara lokesh ఒక ట్వీట్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే, రాయి రాయి ఎక్కడి నుండి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తా, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చా
హ్మ్. హ్మ్.
అని రాయి చెప్పినట్టుగా ఓ ఫోటో పెట్టి ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు.
అవును. హ్మ్.
కొత్తగా ఏదైనా ట్రై చేయి జగన్ అని ఏదో పెట్టాడు ట్విట్టర్లో.
హ్మ్. హ్మ్.
పెడితే దానికి విజయసాయిరెడ్డి ఈయన ఈరోజు మార్నింగ్ తొమ్మిదింటికి దానికి రిప్లై ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దాదాపు వన్ వీక్ మరి ఆయన చాలా క్యాంపెయిన్లో బిజీగా ఉన్నట్టున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ చూసుకొని ఇవాళ పెట్టాడు. ఇప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకుంటావు లోకేష్?
హ్మ్.
అని. లోకేష్ ముఖం ఎక్కడ పెట్టుకుంటాడు? దీనికి లోకేష్కి ఏం ప్లాన్ వేసింది నువ్వు కదా. తెలుగుదేశం వాళ్ళని ఫిక్స్ చేద్దాము, వాళ్ళని అరెస్ట్ చేద్దాము, ఎలక్షన్ టైంలో నామినేషన్ వేసి తెలుగుదేశం తరఫున నామినేషన్ వేసిన క్యాండిడేట్ని ప్రచారానికి తిరగనివ్వకుండా చేద్దాము, విజయవాడ సెంట్రల్లో ఏదో ఒక విధంగా మనం బయటపడదాము. ఇప్పుడు అక్కడ వైసీపీ క్యాండిడేట్ వెల్లంపల్లి శ్రీనివాస్దే ఆ నియోజకవర్గం కాదు, ఆ ఎక్కడో దంతే ఇక్కడ వచ్చి పడ్డాడు. ఈ ఈ దీన్ని ఎట్లన్నా గెలిపించాలి అంటే తెలుగుదేశం క్యాండిడేట్ని తిరగనివ్వకుండా చేయాలని ఏదో ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ ప్లాన్ అంతా బెడిసి కొట్టింది. ఎప్పుడైతే దుర్గారావు మీద అసలు ఎటువంటి ఆధారం సంపాదించలేకపోయారు పోలీసులు, దాదాపు మూడు నాలుగు రోజుల పాటు అతన్ని ప్రశ్నించినా కానీ అతని కాల్ డేటా అనుమానాస్పదంగా లేదు, అతను చెప్పేది అనుమానాస్పదంగా లేదు. పెద్ద పెద్ద ఆఫీసర్లు వెళ్ళి ఆ దుర్గారావుని అడిగిన ప్రశ్నలే అడిగి అడిగిన ప్రశ్నలే అడిగి అడిగి ప్రతి కొత్త ఆఫీసర్ రావడం అవే ప్రశ్నలు అడగటం, ఏమన్నా చెప్తే టక్కన పట్టుకుందామని. మరి ఎక్కడ దొరకలేదు. దుర్గారావు దొరకపోయేటప్పటికి bonda uma మీద తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో అతని మీద ఇంకా ఏ విధంగా ప్రొసీడ్ కావాలి అనేది మరి ఆలోచిస్తున్నట్టున్నారు.
అవును, నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, ఎవరిని
రాష్ట్ర ప్రజలందరికీ ఈ దాడి గురించి ఇది అంతా అర్థమైపోయింది. అందుకని పాపం ఈయన విజయసాయిరెడ్డి వచ్చేసి లోకేష్ మీద ట్వీట్ పెడుతున్నాడు. అసలు చాలా లోకేష్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడు కాబట్టి అసలు నీకు చదువు చెప్పిన వాళ్ళు ఎవరు, నీకు అసలు సిగ్గు, వాళ్ళు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకు? లోకేష్కి చదువు చెప్పినందుకు. మరి ఈయనకి సీఏ చదువు చెప్పింది ఎవరు? Vijayasai Reddy chartered accountant. మరి ఈయనకి చదువు చెప్పింది ఎవరు? ఈయన మీద చార్టెడ్ అకౌంటెంట్గా ఈయన పనికిరాడు, అన్ని దొంగ పనులు చేస్తున్నాడు, ఈయన్ని చార్టెడ్ అకౌంటెన్సీ దాని నుంచి తీసేయండి అని చెప్పి వాళ్ళ అసోసియేషన్ పంపించింది. దాన్ని ఏదో మేనేజ్ చేసుకుంటున్నారు, అది వేరే విషయం. నేను మరి నీకు చదువు చెప్పి నీకు చార్టెడ్ అకౌంటెన్సీ సర్టిఫికెట్ ఇచ్చింది ఎవరు అని తెలుగుదేశం వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తావు? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు తల దించుకోవాలట. రాయి ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలుసు, దాడి రాయి దాడి చేయించింది విజయవాడ సెంట్రల్ టీడీపీ ముఖ్యులు.
జగన్ గారిని హతమార్చడానికే పదునైన కాంక్రీటు రాయితో దాడి చేసినట్టు అంగీకరించాడు నిందితుడు అని ట్వీట్లో పెడతాడు. నిందితుడు అంగీకరించాడా? నిందితుడు తండ్రి ఏం చెప్పాడో తెలుసా? తుపాకీతో బెదిరించారు, జైల్లో సతీష్ని కలిసి మాట్లాడాను, ఏం జరిగిందని అడిగితే పోలీసులు తనను చీకట్లోకి తీసుకెళ్లి నేరం ఒప్పుకోమని తుపాకీ చూపి చూపించి బెదిరించారని చెప్పాడు, అందుకే అలా చెప్పానని ఏడుస్తున్నాడు, తానేం చేయలేదు, తనకు ఏ సంబంధం లేదని అంటున్నాడని నిందితుడు సతీష్ తండ్రి చెప్పాడు. ఈయన పెడతాడు ఆ రాయి సెంట్రల్ టీడీపీ విజయవాడ సెంట్రల్ టీడీపీ ముఖ్యులు వేయించారట. ఎంతకాలం ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతారు?
దీని బదులు పోలీసు వాళ్ళు విజయసాయి రెడ్డినిగానే అదు అదుపులోకి తీసుకొని ఆ సెంట్రల్ ముఖ్యులు ఎవరో కూర్చోబెట్టి ఇంటరాగేషన్ చేస్తే బెటర్ ఏమో.
బాగా అడిగారు. ముందర మీరు కరెక్ట్గా అడిగారు. ఇప్పుడు విజయసాయిరెడ్డిని తీసుకెళ్ళి ఇంట్రాగేట్ చేయాల్సిన అవసరం కనపడుతూ ఉన్నది.
రెండు విషయాలలో ఒకటి చిన్న గుండెపోటు విషయంలో ఇంకా తెల్ల అక్కడ ప్లస్ ఇక్కడ రెండిట్లో ఈయన ఖచ్చితంగా తెలిసే ఉండిద్ది కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేసి అసలు ఉన్నటువంటి సమాచారం లాగబెడితే బెటర్ ఏమనిపిస్తుంది.
ఖచ్చితంగా అది అది చేస్తేనే ఇప్పుడు ఈయనకి వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడని ఎవరు చెప్పారు విజయసాయిరెడ్డికి? ఇప్పుడు అదేవిధంగా విజయవాడ సెంట్రల్ టీడీపీ ముఖ్యులు రాయిదాడి చేయించారు అని ఇతనికి ఎట్లా తెలుసు? మీరన్న పాయింట్ కరెక్ట్. ఇతన్ని తీసుకెళ్ళి పోలీసులు
ఇంటరాగేట్ చేయాలి.
సతీష్ని ఎట్లయితే ఇంట్రాగేట్ చేశారో ఇతన్ని కూడా అట్లా చేస్తే కానీ ఈ వాస్తవం బయటకు వచ్చే అవకాశం అయితే కనపట్టలేదు. విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా పోలీసులు ఇతన్ని తీసుకెళ్లాల్సిన అవసరం మాత్రం ఉన్నది. తీసుకెళ్ళి ఎట్లా చెప్పావు నువ్వు, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, నీ దగ్గర ఉన్న కాల్ డేటా ఉందా? వైసీపీ ప్రభుత్వం టెలిఫోన్లు కూడా ట్యాప్ చేస్తూనే ఉంది కదా, మరి టెలిఫోన్లు ట్యాప్ చేసి ఆ సమాచారం మేరకు నువ్వు చెప్పావా?
అవును అవును
అసలు నీకెట తెలుసు విజయవాడ టీడీపీ సెంట్రల్ వాళ్ళు ఈ దాడి చేయించారని నువ్వెట చెప్తావు అని ఖచ్చితంగా విజయసాయిరెడ్డిని అరెస్టు చేసి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే కనపడుతున్నది.
అవును. సో అదిగాక ముఖ్యంగా గమనిస్తే అంతకుముందు కోడికత్తి సీను అతను దళితుడు, తర్వాత సతీష్ గులకరాయ్ సతీష్ అతను బీసీ, ఇప్పుడు దుర్గారావు బీసీ. కానీ దుర్గారావు దగ్గర మనం బాగా గమనిస్తే చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు. నేను నిజంగా తప్పు చేసి ఉంటే నా కాల్ డేటాను ఏ ఏ ప్రూఫ్ చూపిస్తున్నారు అని చెప్పేసి అన్నాం. ఒకవేళ నిజంగా కోడికత్తి సీన్ లాగా చాలా నెమ్మదిగా ఉండుంటే ఈ కేసు అక్కడే కొట్టుకొని పోయేది. కానీ గట్టిగా మాట్లాడడంతోనే ఈ కేసు దుర్గారావుని బయటికి పంపడం జరిగింది. కానీ సీను సరిగ్గా మాట్లాడలేడు, సతీష్ అదే విధంగా ఉన్నట్టు. సో ఎవరో ఒకరిని నా బీసీలు నా ఎస్టీలు అన్న వాళ్ళనే బలి చేస్తున్నాడు జగన్ అని చెప్పేసి అంటున్నారు జనం.
ఖచ్చితంగా ఇప్పుడు పాపం కోడికత్తి సీను, అతని పేరు వాస్తవంగా కోడికత్తి సీను కాదు, అట్లా అతన్ని పిలవటం కూడా అత్యంత అవమానకరం. అతని పేరు జనిపల్లి శ్రీనివాసరావు.
జనుపల్లి శ్రీనివాసరావు పేరుతోటే పిలవాలి. కోడికత్తి వాడెవడో ఆడిన నాటకానికి ఇతను బలైపోయాడు.
అవును
అందువల్ల మనం జనుపల్లి శ్రీనివాసరావు అతను అతను నిజంగా కూడా మీరన్నట్టు నెమ్మదస్తుడు.
అవును
అతను బహుశా అటువంటి వాళ్ళనే పికప్ చేస్తారేమో.
అవును అవును
సతీష్ కూడా అంతే, అతను చూశాం కదా పాపం, వేముల సతీషు పిల్లాడండి, చాలా చిన్న పిల్లాడు.
అవును అవును అవును
అతనుట మొత్తం ముఖ్యమంత్రిని చంపాలని గులకరాయి పెట్టి కొట్టాడని. అసలు ఏమన్నా అర్థం ఉందా? అసలు ఆంధ్రప్రదేశ్లో ఎవడైనా జగన్కి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం ఎవడన్నా చేస్తాడా? భయం గుప్పిట్లో బతుకుతున్నారు కదా.
అవును
మరి అటువంటి అటువంటి ప్రజల్లో ఒకడైన సతీషు పెద్ద ఇది పెట్టి షార్ప్ రాయి పెట్టి కొడితే షార్ప్ రాయి పెట్టి కొడితే ప్లస్ గుర్తుపడుతుందా, ఫ్యాన్ గుర్తుపడుతుంది? ఇక్కడ దిగుతుంది లోపలికి, దిగిందా?
అవును అవును
ఈ తరహా ఇవి చేసుకుంటూ ఈ విజయసాయిరెడ్డి ఇటువంటి ట్వీట్లు పెట్టుకుంటూ ఈ ఈ రకంగా విజయవాడ సెంట్రల్ టీడీపీ ముఖ్యులే దాడి చేయించారు అని ట్వీట్ పెట్టడం మీద, దీని మీద కూడా మీరు అన్నట్టు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నది.
సో చూద్దాం సార్, మొత్తానికి ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద చొరవ తీసుకొని ఒక సుమోటోగా ఈ కేసుని తీసుకొని ఖచ్చితంగా విజయసాయి రెడ్డిని ఇంటరాక్షన్ చేసి ఆ ముఖ్య సభ్యులు, సెంట్రల్ సభ్యులు ఎవరో టీడీపీకి సంబంధించి వాళ్ళందరినీ బయటికి తీస్తానికి ఆయన ఇంటరాగేట్ చేయాల్సినట్టు అవసరం అవుతుంది. సో చూద్దాం సార్, మళ్ళీ కలుద్దాం.
నమస్కారం అండి.